నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. వైసీపీలో టికెట్ల కసరత్తు కాస్త ఇప్పుడు ఆ పార్టీ నేతలు కూడా కొందరు వేరే పార్టీలోకి దారి చూసుకునేలా చేసింది. సో అలా చూసుకుంటే పెనుమలూరు వైసీపీ ఎమ్మెల్యేగా కె పార్థసారథి ఈసారి పెనుమలూరు నుంచి టికెట్ ఇవ్వబోనని చెప్పేసి వైసీపీ అధిష్టానం కొంత చెప్పేసింది. దాంతో ఆయన తిరిగి అలిగి ఆయన పార్టీ వీడేందుకు కూడా కొంత డిసైడ్ అయ్యారు. సో ఆయన tdp అధినేత చంద్రబాబుతో కలిసి ఆ పార్టీ తీర్థం పుచ్చుకోవాలని చెప్పేసి చూస్తున్నట్టుగా తెలుస్తోంది. సో దాంతో ఆయన వరకు టికెట్ సమస్య తీరుతుందేమో కానీ అక్కడ గతం 5 ఏళ్లుగా పనిచేసుకుంటూ వస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బోడే ప్రసాద్ వర్గం మాత్రం పార్థసారథి రాకను కొంత తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పార్థసారథి ఎంట్రీతో వారు సహించడం లేదు అని చెప్పేసి కొంత చర్చ నడుస్తుంది పెనమలూరుకు సంబంధించి. సో తాము 5 ఏళ్లుగా ఆయన మీదనే పూర్తి స్థాయిలో పోరాటం చేశామని, ఇప్పుడు ఆయన వచ్చి చేరడమే కాకుండా ఆ బోడే ప్రసాద్కు సంబంధించి టికెట్గా ఎసరు పెడితే మాత్రం తాము సహించేది లేదని చెప్పేసి అల్టిమేటం జారీ చేస్తున్నారు. సో మరోవైపు చూస్తే పార్థసారథి సీనియర్ మోస్ట్ నేత, ఆయన బలమైనటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత. సో ఈ 2 సార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ టైంలో కూడా నెగ్గినటువంటి పరిస్థితి. సో ఆయన వైఎస్ఆర్ టైంలో మంత్రి పదవి దక్కించుకున్నారు. సో ఆయన వైసీపీలో చేరి 2019లో కూడా ఎమ్మెల్యే అయ్యారు. సో సీనియర్గా ఆనాడే పూర్తి స్థాయిలో ఆయన మంత్రిగా పదవి కోరుకుంటున్నారు. సో కానీ దక్కకపోవడంతో నాటి నుంచి కూడా కొంత అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి జగన్ ఆయనకు టికెట్ లేదని చెప్పేసి తేల్చి చెప్పడంతో తన దారి తాను చూసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పార్థసారథి నిర్ణయించుకున్నారు. సో దీంతో ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీలో జరిగే ఇప్పుడు tdp టికెట్ ఖాయము అని చెప్పేసి కొంత ఎమ్మెల్యే అవుతారు అని చెప్పేసి కూడా తాజాగా ఆయన ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో బోడే ప్రసాద్కి పార్థసారథికి రూపంలో కొంత షాక్ తగిలింది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయన నచ్చజెప్పే ప్రయత్నాలు tdp ప్రయత్నాలు చేస్తూ ఉంది నచ్చజెప్పడానికి బోడే ప్రసాద్కి. సో tdp సీనియర్ నేత గద్దె రామ్మోహన్ బోడే ప్రసాద్ వద్దకు వెళ్ళి ఏదైతే కొంత నచ్చజెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఏదైనా అల్టిమేట్ ప్రభుత్వం వస్తే మీకు ప్రత్యేక పదవులు చూస్తామని చెప్పే ప్రయత్నం అయితే చూస్తున్నారు. అయితే ఎవరు ఏమి చెప్పినా కూడా వెనక్కు తగ్గేది లేదని చెప్పేసి ఇటు బోడే ప్రసాద్కి సంబంధించిన వర్గం అంటుంది. ఈ పరిణామాల మీద కూడా ప్రసాద్ అయితే కొంత చంద్రబాబు ఏ హామీ మేరకు పార్థసారథికి ఇవ్వలేదు అని చెప్పేసి కూడా తన అనుచరులకు చెప్తున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో పార్టీలో చేరితే మాత్రం చేరవచ్చు, కానీ టికెట్ ఇవ్వకూడదని బోడే ప్రసాద్ వర్గం మాత్రం పూర్తి స్థాయిలో కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఒకవేళ పార్థసారథికి కనుక టికెట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా పెనమలూరులో tdp చిచ్చు రగులుతుంది అని చెప్పేసి కొంత లోకల్గా వర్గంలో చర్చ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు బోడే వర్గం కూడా సీరియస్గానే డిసిషన్ తీసుకుంటుంది అని కూడా అంటున్నారు. సో ఇక ఈ పరిణామాలకు సంబంధించి వైసీపీ ఆసక్తిగా గమనిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక బోడే ప్రసాద్ విషయానికి వస్తే 2014లో పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి కుక్కల విద్యాసాగర్ రావుపై కొంత ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. సో అప్పట్లో అది భారీ మెజారిటీగా కొంత లెక్క వచ్చింది. సో అయితే ఆయన 2019లో పెనుమలూరు నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కొలను పార్థసారథి చేతిలో ఓడిపోయారు. సో ఇప్పుడు ఇక బోడె ప్రసాద్ పార్టీకి సంబంధించి స్ట్రాంగ్ లీడర్గా ఉంటూ వస్తున్నారు. సో ఆయన ఆశలన్నీ కూడా పెనమలూరు మీదే పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అధిష్టానం ఎలా నచ్చజెబుతుంది? ఒకవేళ పార్థసారథి కనుక పెనమలూరు ఆ టీడీపీలో జాయిన్ అయ్యి ఒకవేళ tdp టికెట్ కన్ఫర్మ్ అయితే మాత్రం ఇటు బోడె ప్రసాద్ వర్గంతో పాటు ఇటు బోడె ప్రసాద్ కూడా ఏ విధమైనటువంటి హామీ ఇవ్వబోతుంది tdp? ఆ మొత్తానికైతే పార్థసారథి రాక పెనమలూరు tdp లో కొంత చిచ్చు రగిల్చింది అని చెప్పేసి కొంత లోకల్గా ప్రచారం అయితే జరుగుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి hashtag.